మిత్రులారా నమస్తే. మహాశక్తివంతమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఇవాళ నూట ముప్పై ఆరవ శ్లోకం నుండి నూట నలభైవ శ్లోకం వరకు పారాయణ చేసుకొని భావాల్ని తెలుసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. దీక్షితా దైత్యశమనీ సర్వలోకవశంకరీ సర్వార్థదాత్రీ సావిత్రి సచ్చిదానంద రూపిణీ దేశకాలాపరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతీ శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణీ సర్వోపాధి వినిర్ముక్తా సదాశివపతివ్రత సంప్రదాయేశ్వరీ సాధ్వీ గురుమండలరూపిణీ కులోత్తీర్ణా భగారాధ్యా మాయా మధుమతీ మహీ గణాంబా గుహ్యకారాధ్యా కోమలాంగీ గురుప్రియా స్వతంత్రా సర్వతంత్రేశీ దక్షిణామూర్తిరూపిణీ సనకాది సమారాధ్యా శివజ్ఞానప్రదాయిని. మిత్రులారా, భావాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీక్షిత అమ్మవారు గురువు రూపములో శిష్యులకు మంత్రదీక్షనిచ్చి ఈ సంసారము నుండి ఉద్ధరించే స్వరూపం. దైత్యశమని రాక్షసులు దుష్టులు వారిలో ఉండే దుర్గుణాలను సైతం నిర్మూలించే స్వరూపం. సర్వలోక వశంకరీ సమస్త లోకాలను తన వశం ఎందుంచుకున్నటువంటి స్వరూపం. సర్వార్థదాత్రి సమస్త వాంఛితములను ఈడేర్చునది, సకల ప్రయోజనములను నెరవేర్చునటువంటి తల్లి. సావిత్రి సమస్త లోకానికి వెలుగునిచ్చేటటువంటి సూర్యుణ్ణి సవిత లేదా సవిత్రుడు అంటాం. అలాంటి సూర్యుడికి ప్రకాశాన్నిచ్చే స్వరూపం సావిత్రి. సచ్చిదానంద రూపిణి సత్ సత్యము లేదా బ్రహ్మము, చిత్ చైతన్యము లేదా జ్ఞానము, ఆనందము. సత్ చిత్ ఆనందముల సమన్వయ స్వరూపము అమ్మ. దేశకాలాపరిచ్ఛిన్న, దేశకాల అపరిచ్ఛిన్న. అపరిచ్ఛిన్న అంటే పరిమితి లేనిది, హద్దు లేనిది.
విభజింప వీలు కానిది. దేశకాలాపరిచ్ఛిన్న అమ్మవారు సమస్త ప్రదేశాలలో సమస్త కాలాలలో సర్వత్రా వ్యాపించినటువంటి స్వరూపం, అంతటా తానైనటువంటి రూపం. అలాంటి ఆ స్వరూపాన్ని ప్రదేశపరంగా కానీ కాలపరంగా కానీ విభజించుటకు కానీ కొలుచుటకు కానీ సాధ్యం కాదు. అందుకు అమ్మవారు దేశాతీత కాలాతీత స్వరూపిణి. సర్వగా సర్వాంతర్యామి, సకల చరాచర జగత్తంతా వ్యాపించినటువంటి స్వరూపం. సర్వమోహిని, సకల లోకాలు మోహించేటటువంటి స్వరూపం. సరస్వతి, సరస్ అంటే ప్రవహించుట, ప్రవహించే లక్షణము కలది సరస్వతి. ప్రవహిస్తూ ప్రసరించే ప్రజ్ఞాస్వరూపం. సకల విద్యాదాయిని, అంతర్వాహినిగా ప్రవహించే నదీస్వరూపం. శాస్త్రమయీ, సకల శాస్త్రముల యందు ఉండేటటువంటి తల్లి. గుహాంబా, గుహ అంటే ఇక్కడ హృదయం అని తీసుకుంటే హృదయానికి తల్లి హృదయేశ్వరి. గుహలో సింహం ఉంటుంది కాబట్టి సింహాసనేశ్వరి. గుహుడు అంటే కుమారస్వామి. మనం నూట ఇరవై ఒకటో శ్లోకంలో గుహజన్మభూహు అనే నామం గురించి వివరించేటప్పుడు ఈ గుహుడు గురించి వివరించుకున్నాం. కాబట్టి కుమారస్వామి యొక్క తల్లి. గుహ్యరూపిణి, గుప్తంగా ఉండేటటువంటి, దహరాకాశంలో నెలవైనటువంటి, అంటే హృదయాకాశంలో నెలవైనటువంటి తల్లి. జ్ఞానదృష్టికే తప్ప స్థూల దృష్టికి గోచరించని తల్లి, అంటే అంతర్చక్షువులకే తప్ప బాహ్యచక్షువులకు గోచరము కానిది. సర్వోపాధి వినిర్ముక్త, సర్వ ఉపాధి, సకల ఉపాధులను విసర్జించినటువంటి, అంటే వదిలేసినటువంటి తల్లి. ఉపాధి అంటే ఇక్కడ శరీరం అని తీసుకుంటే ఈ శరీరం సృష్టి స్థితి లయాత్మకం, అంటే సృష్టింపబడింది, పోషింపబడుతుంది, లయం చేయబడుతుంది. కానీ అమ్మవారు సృష్టి స్థితి లయలకు అతీతురాలు కాబట్టి ఏ విధమైన ఉపాధి లేనటువంటిది అమ్మ. సదాశివ పతివ్రత, ఆ సదాశివుడి యందు పాతివ్రత్య ధర్మము కలిగినటువంటి తల్లి, లేదా సదా శివ పతివ్రత, ఎల్లకాలముల యందు ఆ శివుడినే భర్తగా అనుసరించేటటువంటి పొందేటటువంటి తల్లి. సంప్రదాయేశ్వరి, వంశానుగుణంగా వచ్చేటటువంటి పద్ధతులు, వారసత్వంగా వచ్చేటటువంటి పద్ధతుల్ని సంప్రదాయాలు అంటాం. ఇటువంటి సంప్రదాయాలకు అధినాథురాలు, ఇటువంటి సంప్రదాయ సంప్రదాయాలను నిరంతరము కొనసాగించేటటువంటి స్వరూపము సాధ్వీ. అన్ని యుగాలయందు, అన్ని కల్పాలయందు, సకల సృష్టిలోనూ భర్తను భర్త వెంట వెళ్ళేటటువంటి స్వరూపము పాతి పతివ్రత ధర్మము కలిగినటువంటిది సాధ్వి అమ్మవారు. గురుమండల రూపిణి, నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అంటే ఆ నారాయణుడి నుంచి మన వ్యక్తిగత గురువు వరకు ఆ గురువు పరంపరనే గురుమండలము అంటాం. ఆ గురుమండలములోని గురువుల యందు ఉన్నటువంటి స్వరూపం అమ్మవారు. అంటే గురువు అమ్మవారి స్వరూపం. అందుకే మనం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటాం. కులోత్తీర్ణ, కులము అంటే ఇక్కడ ఇంద్రియముల సమూహం. ఇంద్రియాలను అదుపులో ఉంచి సన్మార్గము వైపు మళ్లించేటటువంటిదే కులోత్తీర్ణ. అలాగే మూలాధార చక్రము నుండి సహస్రారము వరకు కుండలిని సాధన ద్వారా మనల్ని ఉద్ధరించేటటువంటి తల్లి. భగారాధ్య, భ అంటే ప్రకాశం, గ అంటే గమనం, భగ అంటే వెలుగుతూ గమించేవాడు సూర్యుడు, సూర్యుడి చేత ఆరాధింపబడినటువంటి తల్లి. మాయా మాయాస్వరూపిణి. మధుమతి మధుపూరిత లక్షణం కల మధురానుభూతి స్వరూపిణి. మహీ అన్నిటికీ ఆధారభూతమైనది, భూమి వలె ప్రకటితమైనది, క్షమయా ధరిత్రి అంటాం, అంటే ఓర్పు యొక్క స్వరూపమైనటువంటి తల్లి.
గణాంబా సకల గణాలకు, సకల దేవగణాలకు తల్లి, గణపతికి తల్లి. గణాంబ అంటే గణాలకు తల్లి. గుహ్యకారాధ్య, గుహ్య, గుహుడు అంటే కుమారస్వామి, ఇక్కడ గుహ్యకులు అంటే కుమారస్వామి యొక్క సేనా పరివారము చేత ఆరాధింపబడినటువంటి తల్లి. అలాగే మన ఈ శరీరములో షట్చక్రాలు, మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరిత చక్రం, విశుద్ధి చక్రం, అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం, ఈ షట్చక్రాలయందు అలాగే పంచకోశాలు, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, ఆనందమయ కోశం, విజ్ఞాన కోశం, ఈ పంచకోశాలలోనూ షట్చక్రాలలోనూ నెలవైనటువంటి తల్లి స్వరూపమే గుహ్యకారాధ్య. అంటే ఆ రూపంలో ఉన్న తల్లిని మనం ఆరాధిస్తాం కాబట్టి గుహ్యకారాధ్య. Komalangi, కోమలములైన అంగములు కలది. ఈ సృష్టిలోని కోమలత్వానికి ఆధారభూతమైనటువంటి తల్లి స్వరూపం. గురుప్రియ, ఆది గురువు అయినటువంటి ఆ దక్షిణామూర్తికి ప్రియమైనటువంటి తల్లి, అంటే ఆ పరమశివుడికి ఇష్టురాలు పరమేశ్వరి. స్వతంత్ర, అమ్మవారు సర్వస్వతంత్రురాలు, దేని కొరకు ఎవరి మీద ఆధారపడనటువంటిది అమ్మ. అమ్మ అమ్మ పైననే అందరం ఆధారపడతాం, అంటే అందరికీ ఆధారం అమ్మ కాబట్టి ఆమె సర్వస్వతంత్రురాలు, ఎవరిపైన ఆధారపడదు. సర్వతంత్రేసి, సకల తంత్రాలకు ఈశ్వరి, సకల తంత్రాలను సృష్టించింది ఆమె, సకల తంత్రాలకు అధినాథురాలు ఆమె. దక్షిణామూర్తి రూపిణి, సనకసనందనాదులకు బ్రహ్మ విద్య పైన ఒకసారి సందేహం వస్తే ఆ పరమశివుణ్ణి ప్రార్థించారట. అప్పుడు పరమశివుడు పదహారు సంవత్సరాల యువకుడి రూపంలో భాండీరమనే మర్రి చెట్టు కింద దక్షిణాభిముఖంగా కూర్చొని, పద్మాసనములో కూర్చొని దక్షిణహస్తంతో చిన్ముద్ర ధరించి తురీయ స్థితిలో వారికి దర్శనమిచ్చాడు. ఆ దక్షిణామూర్తిని చూడగానే సనకసనందనాదులకు ఆ సందేహం నివృత్తి కలిగింది. అలాంటి స్వరూపం దక్షిణామూర్తి స్వరూపముగా ఉన్నటువంటి తల్లి. సనకాది సమారాధ్య, సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు వీరు బ్రహ్మమానస పుత్రులు, ఎప్పుడూ బాలుర రూపంలో ఉంటారు. వారి చేత ఆరాధింపబడినది. శివజ్ఞాన ప్రదాయిని, శివజ్ఞానం అంటే ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి తల్లి. మిత్రులారా, తర్వాతి నామాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.